17న శృంగేరి పీఠాధిపతి కొండబిట్రగుంటకు రాక. దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన కర్ణాటక రాష్ట్రం శృంగేరిలోని శ్రీ శారదా పీఠం యొక్క పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు ఈ నెల 17వ తేదీ సాయంత్రం 4 గంటలకు కావలి నియోజకవర్గంలోని కొండబిట్రగుంటలో వెలిసియున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి విచ్చేస్తున్నారు. గౌరవ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో గౌరవ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో చేపట్టే ఆలయ ప్రాకారం మరియు గాలిగోపురములకు శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కావలి నియోజకవర్గంలోని భక్తజన కోటి ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని కావలిపట్నం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ ద్వారా చదువుకుంటున్న విద్యార్థులకు 3 రోజుల పాటు ఆటల పోటీలు, డ్యాన్స్ పోటీలు నిర్వహించి ఒక రోజు ముందుగానే నేడు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ వ్యాపారవేత్త వేలూరు జయచంద్ర నాయుడు, విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు బుర్లా రవికుమార్ రెడ్డి, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర పాల్గొన్నారు.
బాలల దినోత్సవం సందర్భంగా రేపేంటి తెలుసా మీ అందరికీ? నవంబర్ 14 ఏంది? ఎందుకు వచ్చింది చిల్డ్రన్స్ డే అని పేరు? భారతదేశం మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన జన్మదినాన్ని భారతదేశంలో
అక్కడ సౌండ్ పెట్టు. అట్లా ఇట్లా అది కాదు, ఇటు నుంచి రెండోది, ఇటు నుంచి రెండోది, ఇటు నుంచి
బాలల దినోత్సవంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఆయనకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం.
ఇటు తిప్పు బాక్స్.
అందుకని ఆయన పుట్టినరోజు బాలల దినోత్సవం జరుపుతారు. దాని సందర్భంగా ఈ సంస్థ సంరక్షణలో ఉన్నటువంటి మీ అందరికీ మన సురేంద్ర ఆధ్వర్యంలో దాతల సహాయంతో మీ అందరికీ ఆటల పోటీలు నిర్వహించి దానికి సంబంధించినటువంటి బహుమతులు ప్రదానం చేయడానికి మనకు ముఖ్య అతిథిగా ఈరోజు జయచంద్ర నాయుడు గారు వచ్చినారు. వారికి మన సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుతాం.
మీరు ఈ బాలల దినోత్సవం మేము కూడా చిన్నప్పుడు స్కూళ్ళలో ఇంత ఉత్సాహంగా మేము జరుపుకోవాలి. ఎందుకంటే మాకు అప్పుడు ఈ సురేంద్ర మాదిరి ఎవరు మాకు దొరకలా చేసేదానికి. మాకు టీచర్లు ఉన్నారు కానీ అప్పుడు మేమంతా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాం. ప్రభుత్వ పాఠశాలలో మీకు ఇప్పుడు కార్పొరేట్ స్కూళ్ళతో సమానంగా సురేంద్ర వాళ్ళని చూసి మీకు అన్ని రకాల కార్యక్రమాలు ఇక్కడ సంస్థ ద్వారా ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ ఉత్సాహపరుస్తూ ఎంతో శ్రమ తీసుకొని తను చేస్తూ ఉన్నాడు. దానికి తగ్గట్టు ఈ ట్యూషన్ టీచర్లు కూడా మిమ్మల్ని అన్ని రంగాల్లో పూర్తిగా తీర్చిదిద్దిన దానికి ఆ వాళ్ళకు కూడా ఈ సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మీరందరూ కూడా భావి జీవితంలో ఎంతో మంచి పౌరులుగా ఎదగాలని ఈ సంయుక్త సంస్థ ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని మీరు జీవితంలో ఉన్నత స్థానాలు చేరుకొని మీరు కూడా మళ్ళీ 10 మంది విద్యార్థుల్ని ఈ విధంగా తయారు చేసి వాళ్ళకి సహాయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సంయుక్త సేవా సంస్థకి మన వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుతూ మన ముఖ్య అతిథి గారికి కూడా అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మిమ్మల్ని క్రమశిక్షణతో పెట్టి పైకి తీసుకుని వస్తే రేపు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడి మీరు సమాజానికి ఉపయోగపడతారనే ఉద్దేశంతో ఈ రోజుని జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా చిల్డ్రన్స్ డే ఆయన కోరిక మేరకు ఇది జరుపుకోవడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సందర్భంగా మన సంయుక్త సేవా సంస్థ తరఫున మన సురేంద్ర గారు, ఎందుకంటే అతను చిన్న కార్యక్రమాన్ని కూడా వదలకుండా ప్రతి ఈవెంట్ని ఏదో ఒక రూపంలో కండక్ట్ చేస్తూ దాన్ని ఎలివేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మీకు ఈ పుట్టినరోజు అంటే ఈ 14లో మీకు ఆటల పోటీలు ఇవన్నీ పెట్టడం వల్ల మీకు ఎందుకు గుర్తొస్తుంది, జవహర్లాల్ నెహ్రూ గారు గుర్తొస్తున్నారు. ఎందుకు? ఆయన ఎవరు ఏంటని తెలుస్తుంది. సో ఆయన ఎవరు, ఆయన ఎంత గొప్పవారు, సో మనం కూడా అంత గొప్పవారుగా కావడానికి ప్రయత్నం చేద్దాం అనే ఒక ఇన్స్పిరేషన్ తీసుకురావడానికి ఇటువంటి రోజులు ఉపయోగపడతాయి. సో అందులో భాగంగానే మన సురేంద్ర గారి కార్యక్రమం చేశారు. ప్లస్ మన దాతల సహకారంతో మీకు ఆటల పోటీలు నిర్వహించి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇందుకు నన్ను గెస్ట్గా ఆహ్వానించినందుకు సంయుక్త సేవా సంస్థకి మరియు వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
17న శృంగేరి పీఠాధిపతి కొండ్రబిట్రగుంటకు రాక. దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన కర్ణాటక రాష్ట్రం శృంగేరిలోని శ్రీ శారదా పీఠం యొక్క పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు ఈ నెల 17వ తేదీ సాయంత్రం 4 గంటలకు కావలి నియోజకవర్గంలోని కొండబిట్రగుంటలో వెలిసియున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి విచ్చేస్తున్నారు.
గౌరవ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో గౌరవ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో చేపట్టే ఆలయ ప్రాకారం మరియు గాలిగోపురములకు శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కావలి నియోజకవర్గంలోని భక్తజన కోటి ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.